ఈరోజు పిల్లలకు ఫ్రూట్స్ పట్టుకొచ్చిన, ఏమేమి తెచ్చినో మీకు చూపిస్తా. ఉసిరికాయలు, రేగ్గాయలు, కమలకాయలు, పైనాపిల్, వాటర్ మిలన్, పప్పాయ, జామకాయలు, బనానా, ఖర్జూర, గ్రేప్స్ నల్లయి, వైట్ గ్రేప్స్, ఇవి గేగులు, డ్రాగన్ ఫ్రూట్స్, సేపులు, ఈ సేపులు, పప్పాయ రెండు తెచ్చిన, పైనాపిల్ రెండు. మీకు ఒకటి కొత్త, ఇప్పుడు కొత్తగా ఇప్పుడు లేని వస్తువు తెచ్చిన ఒకటి చూపిస్తా చూడండి. చూడండి మామిడి పండ్లు. ఈ మామిడి పండ్లు ఈ సీజన్లో కూడా వస్తున్నాయి. ఇక్కడ చాలా అమ్ముతారు, అందుకే తీసుకొచ్చిన. రేట్ ఎక్కువ ఉన్నా మంచిదని తెచ్చుకున్నా, నాకు ఇష్టం అని తీసుకొచ్చుకున్నా. మీకు ఎంతమంది మామిడికాయలు తినాలనిపిస్తుంది ఇప్పుడు చెప్పండి. పళ్ళు, ఆల్ బుక్కర్ పండ్లు. ఇవి ఒక పావు కేజీ 100 రూపీస్ ఉన్నది, అందుకే కొన్ని తెచ్చుకున్నా నాకు ఇష్టమని. ఈ ఫ్రూట్స్ మా పిల్లలు జిమ్కి వెళ్తారు, వాళ్ళ కోసం తీసుకొచ్చిన. ఒక 3-4 రోజులలో కథం ఈ ఫ్రూట్స్.